అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన గతంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాన ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం annadata sukibhava అనే పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక అంతకంటే ముందుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ కార్డులు అనేటివి తీసుకోవాలని, ఈ కార్డులు అయితే ఈ రోజు నుంచే మనకు అందుబాటులోకి వచ్చాయని, మీరందరూ కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ కార్డుల కోసం అప్లై చేసుకుని తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక కార్డులు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు కాస్త రైతుల ఖాతాల్లోకి జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇక దీంతో పాటు రైతులందరికీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరూ కూడా సిసిఆర్సి కార్డ్స్ అనేటివి తీసుకోవాలి. ఈ యొక్క అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే సైట్ అయితే ఓపెన్ అయింది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ కౌలు రైతు కార్డు కోసం అయితే దరఖాస్తు చేసుకోండి. ఈ కౌలు రైతు కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కౌలు రైతు కార్డులను అయితే అందించడం జరుగుతుంది. ఈ కౌలు రైతు కార్డులు తీసుకుంటే మీకు కూడా మామూలు రైతులతో మాదిరి మీకు ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడే కౌలు రైతులందరూ కూడా వెళ్ళి సాగు చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే మీరు సాగు చేస్తున్నటువంటి భూ యజమాని పాస్బుక్, ఆధార్ కార్డు, వీటితో మీరు ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకుని ఈ annadata sukibhava pm kisan కింద సంవత్సరానికి ఇరవై వేలు, మొదటి విడత తొమ్మిది వేల రూపాయల డబ్బులు అయితే తీసుకోండి.